నిఖిల్ వచ్చేసి కావ్య వాళ్ళ ఇంటికి వస్తాడనమాట. ఇంటికి వస్తే అదేంటి మీరు ఇంటికి వచ్చారంటే, మీరు ఒక తప్పు చేశారంటే, తప్ప నేనేం తప్పు చేశానంటే గుర్తు తెచ్చుకోండి అని చెప్పి అంటాడు కదా. సో ఇక్కడ వచ్చేసి అంటాడనమాట, ఐడి కార్డు మీది ఇవ్వడం మర్చిపోయారు, నాకు మండే మీతో వర్క్ ఉంటుంది అనుకున్నాను, కానీ రెండు రోజుల ముందే మీతో వర్క్ వచ్చింది, ఫోన్ చేద్దామంటే ఫోన్ నెంబర్ లేదు అంటే, అయితే మరి ఫోన్ నెంబర్ కనుక్కోవచ్చు కదా అంటే అంటే నాకు అది గుర్తుకు రాలేదు, అడ్రస్ కనుక్కున్నప్పుడు ఫోన్ నెంబర్ కనుక్కోవచ్చు కదా అని చెప్పి అంటాడనమాట. అంటే గుర్తుకు రాలేదని చెప్పి నిఖిల్ అంటాడు. సరే అని చెప్పి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత పక్క నుంచి రాజు వచ్చేసి అబ్జర్వ్ చేస్తున్నాడు, ఇదేంటి వీళ్ళు ఎవరు ఇంటికి వస్తున్నారు ఇంటికి వచ్చారని చెప్పి. అక్కడ కావ్య ఏమో ఇంకా భయపడుతూ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి, ఆంటీ పోలీసులు నా వెనకబడుతున్నారు అంటే, పోలీసులు నీకు ఎట్లా తెలుసు అంటే, గన్ ఉంది వాళ్ళ వెనక నేను చూశానని చెప్పి అంటదనమాట. అని భయపడుతూ ఉంటే నీ శ్రేయోభిలాషికి కాల్ చేయి అని చెప్పి అంటది. అండ్ వాళ్ళ ఆంటీ అంటే వాళ్ళ శ్రేయోభిలాషి ఎవరో కాదు హస్బెండే, అంటే రాజు. రాజు వచ్చేసి శ్రేయాభిలాషి వెనక నుంచి హెల్ప్ చేస్తుంటాడు. సో ఫోన్ చేసి ఇట్లా అని చెప్తే వాళ్ళు పోలీసులని నువ్వు ఎట్లా చెప్పగలవు అని చెప్పి అట్లా డిస్కషన్ అయిపోయిన తర్వాత నిఖిల్ నిఖిల్ వచ్చేసి ఇక్కడ ఫింగర్ ప్రింట్స్ వచ్చినాయా, ఎంత టైం పడుతుంది అని చెప్పి, అది మాత్రం నాకు కరెక్ట్గా రావాలని చెప్పి అంటది. అది అయిపోయిన తర్వాత ఇంకా కాఫీ తెచ్చేసేది. కాఫీ తెచ్చి ఇచ్చి మీరు అందుకే మ్యారేజ్ చేసుకోవాలి, అప్పుడు మిస్సెస్ స్పందన అవుతానని చెప్పి అట్లా మాట్లాడుతుంటే నాకు ఆల్రెడీ మ్యారేజ్ అయింది, పాప కూడా ఉంది అని చెప్పి చెప్తాడనమాట. పాప కూడా ఉందంటే అదేంటి మీకు పెళ్ళయిందా, పాప ఉందా, అవునా అని చెప్పి ఈ పాప ఇక్కడ ఇవాళ రివీల్ చేశారనమాట. పాప పేరు చిన్న సంథింగ్ అట్లా పిలుస్తూ ఉంటాడు. నువ్వు నాకు కళ్ళల్లో కన్నీళ్ళు మిగిల్చావు, అసలు నువ్వు ఇప్పుడు బతుకుంటే చిన్ని అంత ఏజ్ ఉండేదానివి కదా, అసలు చిన్నిని చూస్తుంటే నాకు నువ్వే గుర్తుకొచ్చావు అని చెప్పి అంటాడనమాట. కాఫీ ఇచ్చి కాఫీ తాగుతూ కాఫీ తాగిన తర్వాత మొత్తం ఇదంతా డిస్కషన్ జరుగుతుంది. జరిగి గుర్తు తెచ్చుకుంటుంటాడు చిన్నీని గుర్తు తెచ్చుకుంటూ. చిన్ని వచ్చేసి తన ఫోన్లో మాట్లాడుతుంటే యాక్సిడెంట్ అవబోతుంటే చిన్ని కాపాడుతుంది, అక్కడ అది గుర్తు తెచ్చుకుంటాడు. అది అయిపోయిన తర్వాత ఇక్కడ దేవ దేవ వచ్చేసి ఫోన్లో మాట్లాడుతుంటాడు. స్పెషల్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఎవరో తెలిసిందా అని చెప్పి మాట్లాడుతుంటాడు. మాట్లాడుతుంటే వెనక బయట బయటికి వెళ్దాము కొంచెం చిల్లు అవుతురు అని చెప్పి తీసుకొస్తుంది స్పందన. అప్పుడు దేవ అని దేవ డాష్ ఇస్తాడు. డాష్ ఇచ్చి ఏంటి కళ్ళు కనిపించట్లేదు అంటే అది అడగాల్సింది నేను, మీరు ఫోన్లో మాట్లాడుతూ వచ్చి మీరు డాష్ ఇచ్చారు నాకు, అయినా ఏంటి కొత్త అంటే ఆ కొత్తే కాకపోతే ఈ గొడవలకు కాదని చెప్పి అంటాడనమాట. సో అది అయిపోతే ఇక్కడ వచ్చేసి వాళ్ళ అన్న వాళ్ళ ఇంట్లో కావ్య వాళ్ళ అన్న వదిన వచ్చేసి ఏంటి ఇంట్లోనే ఉన్నావు బయటికి తీసుకెళ్ళు క్యారేజ్ తీసుకెళ్ళని చెప్పి చిన్ని అంటే క్యారేజ్ తీసుకెళ్తుంది చిన్ని. అదేమో చూస్తారు నిఖిల్ వచ్చేసి ఎట్లా వాళ్ళ ఇంటికి వెళ్ళాలని చెప్పి చూస్తుంది చూస్తాడు. ఎందుకంటే కావ్య ఇంటికి రావద్దని చెప్పి అంటది అనమాట. అందుకని ఎలా అయినా చిన్ని ద్వారా వెళ్ళొచ్చు అని చెప్పి అక్కడ టైలరింగ్ షాప్కి చిన్ని వెళ్తే వాళ్ళ మామయ్య షాప్కి ఎలా అయినా నిఖిల్ కూడా వెళ్ళాలని చిన్నితో మాటలు కలుపుదాం అనుకుని షర్ట్ చింపుకుంటారు. షర్ట్ చింపుకొని వెళ్ళి ఇంకా కుట్టి ఇవ్వమని చెప్పి ఆ షర్ట్ కుట్టిమని చెప్పి అడిగితే వాళ్ళ మామయ్య లేడని చెప్పి చిన్ని కుట్టిస్తుంది అనమాట. కుట్టి ఇస్తే thanks అని చెప్పి షర్ట్ తీసుకొని వాళ్ళ ఇంటి దగ్గర దింపుతానని చెప్పి ఆ వంకతో ఇప్పుడు మళ్ళీ కావ్య.